స్కూల్ నుండి రాగానే ఈవినింగ్ టైంలో పిల్లలకి స్నాక్స్ తినే అలవాటు ఉంటుందండి. అలా అని ప్యాకెట్ ఫుడ్ కొనివ్వకుండా ఇలా జొన్న అటుకులతో స్నాక్స్ చేసి పెట్టండి.
మధ్యకాలంలో
మార్కెట్లో జొన్న అటుకులు, రాగి అటుకులు అలా అన్నీ దొరుకుతున్నాయండి. జొన్న అటుకులు అయితే హెల్త్కు చాలా మంచిది.
అటుకులని
ఒక ఐదు నిమిషాల పాటు వేయిస్తే కరకరలాడుతూ ఉంటాయండి. వేరొక గిన్నెలో తీసుకొని అదే గిన్నెలో ఇలా మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసి ఆయిల్ కాస్త వేడెక్కక ఇలా ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, మినపగుళ్ళు అలాగే పల్లీలు కూడా వేసి మంచి కలర్ వచ్చేలాగా లో ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. తర్వాత పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు అలాగే కచ్చా పచ్చా దంచిన వెల్లుల్లి రెమ్మలు కూడా వేసి బాగా గోలాక ఒక స్పూన్ వరకు పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, ఇంగువ వేసి అవి కాస్త గోలాక ఇలా అటుకులు వేసి మొత్తం కలిసేలాగా బాగా కలుపుకుంచుకున్న పూల్ మఖానా కూడా వేసి బాగా కలుపుకుంటే సరిపోతుందండి.
ముందుగా వేయించు.
అటుకులైతే రెడీ అయిపోయినట్లే.